సదాశివపేట పట్టణంలోని కోహిర్ గౌని శ్రీ శివాలయం ఆలయ పద్నాలుగవ వార్షికోత్సవాన్ని శనివారం వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఉదయం నుండి స్వామివారికి కుంకుమార్చన, అభిషేకాలు, సహస్రనామ పూజలతో పాటు హోమం నిర్వహించి ప్రత్యేక పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. అనంతరం ఆలయ కమిటీ సభ్యులు భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
శంకరాయ మయస్కరాయ స్వాహా. నమః శివాయ శివరాయ స్వాహా. అపరస్య పునః హస్తం ప్రక్షాళయ. ఓం శివ శివోత్తిష్టంతు భూతవిజానాః. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. గణాంబికాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో గౌరీ ప్రచోదయాత్. మహాదేవ్యై
మహాగణపతये నమః. మహాగణపతये నమః. మహాగణపతये నమః. మహాగణపతये నమః. మహాలక్ష్మీ నమః.
ఏకాదశ ద్వాదశ ద్వాదశేన ఆద్యం ధారయిత్వా తథా పూర్ణాహుతి పూర్ణాహుతిం కరిష్యే. ఓం పూర్ణాహుతిరుత్తవాం జుహోతి సర్వం వై పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి. అథో ఇయం వై పూర్ణాహుతిః తస్యమేవ ప్రతిష్టతే. పూర్ణాహుతిముహూర్తస్తు ముహూర్తో అస్తు. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ.
ఏకం ఏకం ద్వే.
కాశీ విశ్వేశ్వర భగవాన్
की జై.
నీలకంఠ దేవరా మంగళం పురా.
నీలకంఠ దేవరా మంగళం మురా. హర హర జంగమేశ్వర, జంగమేశ్వర జంగమేశ్వర, లింగ రూప దర్శనం మంగళప్రదం, లింగ రూప దర్శనం మంగళప్రదం.
పార్వతీశ దర్శనం పాపనాశనం, పార్వతీశ దర్శనం పాపనాశనం, గంగా మోక్షదాయకం, ఆత్మలింగ దర్శనం మోక్షదాయకం.
పాహి పాపనాశనం.
నమక చమక పారాయణ శివమంగళం, రుద్ర నమక చమక పారాయణ శివమంగళం, నీలకంఠ దేవరా మంగళ.
గంగనేల జంగమేశ్వర, గంగనేల జంగమేశ్వర. తాంబూలం పుష్పం ధూపం దీపం నైవేద్యం మా మనసారా ఇచ్చేమమ్మా దేవి నీ కోసం. తాంబూలం పుష్పం ధూపం దీపం నైవేద్యం నీ కొలిచే మంగాపురి నగరం. కామాక్షి అంటూ కొలిచే కాంచీపుర నగరం. మీనాక్షి నీ కొలిచే మంగాపురి నగరం. ద్వాదశ వేదాలను నీవే అధిష్ఠించినావా, అర్ధ శరీరం కైకొని నీవే శాంతమైనావా. అమ్మా తాంబూలం పుష్పం ధూపం దీపం నైవేద్యం మా మనసా.